ఎలా అనిపిస్తుంది సార్ కాఠ్మండులో జరిగిన దాన్ని మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఏపీ గవర్నమెంట్ రెస్పాండ్ ఎలా ఉంది మీకు అక్కడ దాకా
రావడం అప్పుడు మేము ఎంత టెన్షన్గా ఉన్నామో, ఏం చేయాలో ఎందుకంటే మా హోటల్ కాల్చేశారు, మా బ్యాగులు కూడా కాలిపోయాయి, డబ్బులు పోయాయి, అన్నీ పోయాయి. అలా టైంలో గవర్నమెంట్ మాత్రం రియాక్షన్ మాత్రం చాలా చక్కగా చేశారు. ఆ అఫీషియల్స్ వాళ్ళు కూడా చక్కగా అంత కోఆర్డినేషన్ చేసి టాప్ టు ఢిల్లీ నుండి విశాఖపట్నం వరకు కూడా మన విశాఖపట్నం ప్రజలకి కలెక్టర్ గారు మాత్రం చాలా హెల్ప్ చేశారు.
అంటే కంటిన్యూ లోకేష్ గారు కూడా మానిటరింగ్ చేస్తా గత 2 రోజుల నుంచి మానిటరింగ్ చేస్తా మిమ్మల్ని.
లోకేష్ చేస్తున్నారు. మాకు లోకేష్ గారు మా టీం వాళ్ళతో మాట్లాడారు. అలాగే అనిత గారు కూడా మాతో స్వయంగా మాట్లాడారు. మా లేడీస్ ఉన్నారు, మా మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారు. ఏ ఇబ్బంది పడినా మీకేం చెప్పండి అని అన్నారు. మేము ఇప్పుడు మా హోటల్ కాలిపోయినా కానీ వేరే హోటల్లో మేము కొంచెం సేఫ్గానే ఉన్నామండి, పర్వాలేదు, మాకు ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇంత కేర్ తీసుకుని గవర్నమెంట్ స్పెషల్ ఫ్లైట్ మిమ్మల్ని తీసుకురావడం ఇంత జాగ్రత్తగా ఆంధ్ర రావడం ఎలా అనిపిస్తుంది?
కర్ఫ్యూ చేశాం, తీసుకురా స్పెషల్ ఫ్లైట్లో. అది నిజంగా హ్యాపీ అనిపించింది. అలాగే అక్కడ ఉండే ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, తక్కిన వాళ్ళందరూ కూడా. మేమంటే కాస్త పర్వాలేదు అని
ఎలా ఫీల్ అవుతుంది సార్ ఏపీ గవర్నమెంట్ ఎంత రెస్పాండ్ మీద, ఏపీ గవర్నమెంట్ కృతజ్ఞత ఎలా చెప్తారు?
ఇంత రెస్పాన్స్ అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత తొందరగా అంతలా రియాక్షన్ కూడా వస్తుందని అనుకోలేదు. అక్కడ నార్మల్సీ అవుతుందని కూడా అవ్వలేదు. మొదటైతే చెప్తారు ఇంకా టైం పడుతుంది, ఏమవుతుందిలే చూద్దాంలే అని అంటారేమో అని అనుకున్నాము. కానీ మాకు వెంటనే వచ్చి ఇంకా పిలిచి మీరు వచ్చేసారండి స్పెషల్ మాకు.
లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ
అంటే ఇక్కడ ఫ్లైటే కాకుండా కాఠ్మండు నుండే కాకుండా మాకు పోఖరా నుండి కాఠ్మండుకి వేరే స్పెషల్ గా మా 10 మందికి ఫ్లైట్ ఏర్పాటు చేశారు. మేము 10 మంది మా గురించి, మా ఫ్యామిలీ గురించి, ఎందుకంటే అందరూ డబ్బులు పోగొట్టుకున్నాం, అదే పాస్పోర్ట్ కూడా పోయింది, మొత్తంగా అన్ని కూడా టోటల్ గా బంద్ అయిపోయాయి.
ఇంత టఫ్ సిచ్యువేషన్ లో కూడా మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొచ్చారు గవర్నమెంట్.
వస్తువులు సిచ్యువేషన్ తీసుకొచ్చారు గవర్నమెంట్ మాత్రం బాగా రియాక్షన్, మంచి రియాక్షన్ ఉంది. ఇలాంటి మానవత్వ దృక్పథంతో ఇతర గవర్నమెంట్లు కూడా ఇంకా చేయాలనేది నా యొక్క స్పెషల్ గా thanks చెప్తాను.
బయలుదేరి వచ్చారు కాఠ్మండు నుంచి, మీకు ఎలా అనిపిస్తుంది?
మాక రెస్పాండ్ వన్ డేలో రెస్పాండ్ అయ్యి మాకు వెంటనే రియాక్షన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా సేఫ్ లో తీసుకొచ్చారు. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆనందంతో వచ్చిన బాష్పాలు.
అంటే గత 2 రోజుల నుంచి కూడా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళకపోకుండా కంటిన్యూగా ఇక్కడ నుంచి గవర్నమెంట్ నుంచి మానిటరింగ్ చేసి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా తీసుకొచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అదే మరి చెప్తున్నారు, ఆనందంతో కూడింది. అక్కడ ఉన్నప్పుడు తెలియదండి, మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు అన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళము. మాకు వన్ డేలో రియాక్షన్ చూపించారండి, తీసుకొచ్చారు.
లోకేష్ గారు
మొత్తం టీము, ఏదన్నా టీం వర్క్, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, మొత్తం అందరూ ఉండండి. పక్క ఊర్లో వెళ్ళారు, ఆ ఊరు ఎమ్మెల్యేలు కూడా మరి ఎవరు నాకు తెలియదు. మాకు గ్రూప్ అయితే
మీకు ఎలా అనిపించింది మేడం గవర్నమెంట్ ఇలా తీసుకోవడం, కేర్ తీసుకోవడం మీకు ఎలా?
అంటే పిలిగ్రిమ్స్ కి ఇంత చేస్తారని తెలుసు, కానీ వన్ డేలో రియాక్షన్ అవుతుందని కూడా మేము అనుకోమండి. వెళ్ళిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కాబట్టి వచ్చిన తర్వాత మాకు ఆనందం వేరేగా ఉంటదండి. అది
ఎలా గవర్నమెంట్ ఎలా ఫీల్ అవుతుంది? గవర్నమెంట్ కృతజ్ఞత ఎలా?
అవన్నీ నాకు తెలియదు. వాళ్ళందరికీ జిందాబాద్ చెప్తాను అంతే. నేను చంద్రబాబు నాయుడు గారికి జిందాబాద్, నారా లోకేష్ గారికి జిందాబాద్, రామ్మోహన్ నాయుడు గారికి జిందాబాద్, మోడీజీకి జిందాబాద్.
మేడం అసలు ఏం జరిగింది నేపాల్ ఎన్ని రోజులు అయింది మీకు ఎలా జరిగింది?
సార్ ఇంకా నేను చెప్పలేను సార్, నాకు కాదు, నాకు గవర్నమెంట్ ఎక్సలెంట్ సార్.
కాదు మేడం, గవర్నమెంట్ ఎలా తీసుకుంది మీరు వస్తాకి? గవర్నమెంట్ మీకు
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, ప్రతి మా అనిత గారు, ప్రతి ఒక్కరు కూడా చాలా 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 సపోర్ట్ ఇచ్చారండి మాకు.
గవర్నమెంట్ రెస్పాన్స్ తీసుకోకపోతే ఎలా ఉండేది అంటారు సిచ్యువేషన్?
గవర్నమెంట్ రెస్పాన్స్ తీసుకోకపోతే మేము తొందరగా వస్తాం అనుకోలేదు సార్.
అంటే గత 2 రోజులు బట్టి కూడా లోకేష్ గారు కంటిన్యూ మానిటరింగ్ చేస్తున్నారు, మీకు ఫోన్లు చేస్తున్నారు,
Continuation phone sir, every one Lokesh గారు ప్రతి ఒక్కరు సార్, ప్రతి నిమిషం కూడా మీకు ఏటి కావాలన్నా కూడా మాకు చెప్తుండండి అని చెప్పేసి అని చాలా చాలా సపోర్ట్ చేస్తారు సార్.
మీకు భోజనాలు కానీ వసతి ఏర్పాట్లు కానీ ఇక్కడ తీసుకురావటం కానీ స్పెషల్ ఫ్లైట్లు మిమ్మల్ని తీసుకురావడం కానీ ఎలా అనిపిస్తుంది?
అవన్నీ మేము తీసుకున్నామండి, పట్టుకొచ్చారు సార్. మేము చాలా ఎక్సలెంట్ సార్, నిజంగా మేము కల్లో అనుకున్నాం. మనకు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలా చేశారో అంతకన్నా బాగా మాకు తీసుకొచ్చారు సార్.
ఏపీ గవర్నమెంట్ రెస్పాన్స్ బాగుందండి.
సూపర్.
ఎలా జరిగింది అసలు? మీరు ఎన్ని రోజులు అయింది నేపాల్ వెళ్ళి?
మేము 3వ తారీఖు బయలుదేరామండి, 5వ తారీఖు చేరాము. 5, 6, 7 అంత బాగానే ఉందండి. 7వ తారీఖు నాడు అక్కడ 20 మంది విద్యార్థులు చనిపోవడం జరిగిందండి. అక్కడి నుంచి పరిస్థితులు చాలా విషమించాయి. 8వ తారీఖు నుంచి మరీ ఇబ్బంది, అక్కడి నుంచి కర్ఫ్యూ వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం వారి సకాలంలో మమ్మల్ని ఇక్కడ చేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వం కానీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి కృషి కానీ మేము ఎప్పటికీ మర్చిపోలేం.
అంటే గత 2 రోజుల మట్టి కూడా ఏపీ గవర్నమెంట్ మానిటరింగ్ చేస్తారు, లోకేష్ గారు పర్సనల్ గా దీని మీదే
వాళ్ళు ఎప్పటికప్పుడు లోకేష్ గారు వీడియో కాల్లో మా టూర్ ఆపరేటర్తో మాట్లాడారండి. వాళ్ళు గూగుల్ షీట్ ఇచ్చారు. గూగుల్ షీట్ లో మేము మొత్తం డేటా ఇచ్చాం. దాని ప్రకారం వాళ్ళు మాకు మొత్తం డేటా గ్యాదర్ చేసి ఎంతమంది ఉన్నా చూసి వాళ్ళు మాకు ప్రయాణం ఏర్పాట్లు చేశారండి.
అంటే సరైన సమయంలో ఏపీ గవర్నమెంట్ రెస్పాండ్ అయిందంటారా?
వాళ్ళు సకాలంలో 100కి 100% చేశారండి.
అంటే లోకేష్ గారి ఎఫెక్ట్స్ కానీ ఎలా
అన్న శ్రీ లోకేష్ గారు చేసిన ఎఫర్ట్స్ అసలు మేము ఊహించలేదు ఈ విధంగా చేస్తారని చెప్పేసి. వాళ్ళకి మేము ఎప్పుడు కృతజ్ఞతలు ఉంటామండి.
అందరూ జాగ్రత్తగా వచ్చారు.
అందరం క్షేమంగా వచ్చామండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మా డేటా తీసుకుందో, లోకేష్ గారు ఎప్పుడు మా టూర్ ఆపరేటర్ గారితో మాట్లాడారో అప్పటి నుంచి మేము అంతా ధైర్యంగా ఉన్నాం. మమ్మల్ని పట్టుకెళ్ళిన టూర్ ఆపరేటర్ కూడా అక్కడ మాకు వసతి కానీ భోజనం కానీ చక్కటి ఏర్పాట్లు చేశారండి. అక్కడ మాకు హోటల్ అకామిడేషన్ లో మాకు వైఫై ఉంది, మా కనెక్టివిటీ అక్కడ ఇబ్బంది మేము పడలేదండి.
అంటే గవర్నమెంట్ రెస్పాన్స్ చాలా బాగుంది
చాలా అద్భుతంగా ఉందండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి.
సార్. ఎవరున్నారు ఇప్పుడు వచ్చే నేపాల్ నుంచి వచ్చే ఫ్లైట్లు? అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎవరున్నారు?
మా శ్రీమతి వెళ్ళిందండి, మహిళా మండలి వాళ్ళందరూ కలిసి. మాది యాక్చువల్గా ఎండాడ, విశాఖపట్నం ఎండాడ. వీళ్ళందరూ కనీసం ఒక 81 మంది మనకి విజయనగరం, విశాఖపట్నం జిల్లా నుంచి స్త్రీలు, కొంతమంది పురుషులు వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళు ఫస్ట్ 5-6 డేస్ ఆనందంగానే గడిపేశారు. నేపాల్లో చాలా ప్లేసులు చూశారు. లాస్ట్ లో ఇక కాఠ్మండు వెళ్ళి పశుపతినాథ్ టెంపుల్ అవన్నీ చూసుకుని ఇంకో 2 రోజుల్లో తిరిగి వస్తారు అనుకుండగానే ఇది అనుకోకుండా ఈ సంఘటన జరిగింది మనకి. అయితే మేము చాలా కంగారు పడ్డాం. ఇక్కడ వీళ్ళందరూ లేడీస్ వెళ్ళారు, వీళ్ళ సంగతి ఏంటి, హోటల్లో ఉండిపోతారు, వీళ్ళు ఎలా తీసుకురావాలి అదంటే ఇంత లోపలే మరి ఎంబసీ వాళ్ళు కాంటాక్ట్ చేయటం, తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే అంటే ఎంత ఫాస్ట్ గా స్పందించారంటే మనం ఊహించలేనంత ఫాస్ట్ గా స్పందించారు. మేము కూడా అనుకోలేదు ఇంత ఫాస్ట్ గా స్పందిస్తారని. మేము ఇంకా అనుకునే లోపలే గవర్నమెంట్ నుంచి ఈ మెసేజ్లు రావటం, వీళ్ళకి అక్కడి నుంచి మెసేజ్లు అందటం, మీరేం భయపడకండి మేము ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఎంబసీతో మాట్లాడడం.
అంటే గత 2 రోజులు మట్టి లోకేష్ గారు పర్సనల్ గా దీని మీద కూర్చుని మానిటరింగ్ చేస్తా అలా స్పెషల్ ఫ్లైట్ లో తీసుకురావటం ఎలా అనిపిస్తుంది?
అవును అవును, అది చాలా ఆనందంగా ఉందండి. అసలు ఆయన వాళ్ళకి ఇంపార్టెంట్ సభ కూడా వదిలేసుకుని ఆయన రోజంతా కూర్చుని అక్కడ అలాగా స్క్రీన్ ముందు కూర్చుని ఆయనేమో కంప్లీట్ గా ఈ విషయంలో మాత్రం మేమందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నాం. ఎందుకంటే లీడర్ అన్నవాడు ప్రజలుగా దీని గురించి పట్టించుకోకపోతే లీడర్ అవడండి. ఆయన అసలు నిజంగా అవన్నీ మర్చిపోయారు. ఆయన లోకేష్ గారు అయితే మేమందరూ మా ఏరియాలో అందరూ అనుకుంటున్నారు బ్రహ్మాండంగా పనిచేశారు. లేదంటే ఇప్పుడు వేరే పరిస్థితుల్లో స్పందించి ఉండకపోతే వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడి ఉండేవారు.
ఎలా ఉన్నారు సార్ మీ శ్రీమతి గారు బాగానే ఉన్నారు?
ఎందుకంటే బాగానే ఉన్నారండి. వాళ్ళు ఫోటో కూడా తీసుకుని మాకు పంపించారు. తర్వాత మన ప్రభుత్వం తరపున అక్కడ ఏపీ భవన్ వాళ్ళు కానీ, తర్వాత ఇక్కడ మన ఈ తాడేపల్లిలో ఉన్న మన సెల్ వాళ్ళు కూడా మేము ఫోన్ చేసినా కూడా వెంటనే స్పందించారు. చాలా ఏంటంటే చాలా ఫాస్ట్ గా ఉంది రెస్పాన్స్,
ఎలా ఉందంటారు లోకేష్ గారి పనితీరు? దీన్ని లోకేష్ గారి పనితీరు.
బ్రహ్మాండంగా ఉందండి, ఎక్సలెంట్. ఆయన మాత్రం నిరూపించుకున్నారు.